హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఏందబ్బా ఈమె అన్నం మిక్సీ పడుతుంది ఏంది అనుకుంటురా? వడియాలు పెడదామని అండి. రాత్రి అన్నం చాలా మిగిలింది, అందుకోసం వడియాలు పెడదామని చెప్పి నేనైతే అన్నంలో కొంచెం వాటర్ వేసి మిక్సీ పడుతున్నాను. ఏంటి అన్నంతో కూడా పెడతారంటే పెడతారండి. బియ్యం పిండితోనే కాదు, అన్నం వండినాకనే కాదు, రాత్రి అన్నం మిగిలితే కూడా పెడతారు. ఈ రకంగా పెడతారు చూడండి. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. మా అత్తమ్మ పెడుతుండే అనమాట, నేను నేర్చుకున్నా, నాకు కూడా తెలియదు. అయితే అన్నం మిక్సీ పట్టిన తర్వాత కొంచెం అన్నం ఊడ్చేసిన బొంగవాన్లోనే నేను ఆ డేక్షనే తీసుకున్నాను, వేరే డేక్ష అయినా తీసుకోండి. ఇంకా నేనైతే వీడియో షూట్ చేయాలని నేను అనుకోలేదు, సడన్గా షూట్ చేస్తున్నా కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెడుతున్నాను అనమాట. అదే డేక్షాలో కొన్ని వాటర్ వేసుకొని నువ్వులు, కొంచెం వామ కానీ జీలకర్ర కానీ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని వామ వేసుకొని, వాము కూడా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు. ఈ ఈ ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసి ఫ్యాన్ గాలికి పెట్టేసి అది చల్లారిన తర్వాత ఇంకా వడియాలు పెట్టుకోవటమే. చాలా టేస్ట్ బాగుంటాయి. నేను ఇంట్లో సెల్ఫీ స్టిక్ ఉంది, ఇదిగోండి ట్రైప్యాడ్ ఉంది, అయినా ఒళ్ళు బరువు నాకు. చేతితోని షూట్ చేయడం బాగా అలవాటు అయిపోయింది. ఇంకా ఇది తీసుకోవడము, నేను ఈ ట్రైప్యాడ్ తీయడమే మానేసిన అసలు. ఈరోజు తీసిన, ఈరోజు సగం పొద్దు వడియాలకే సరిపోయింది నాకు. ఏందో వడియాలు తినాలనిపించింది, అన్నం బాగా మిగిలింది. సరే ట్రై చేద్దాం, కొద్దిగా గొప్ప ఎండ కొడుతుంది కదా ట్రై చేద్దాంలే అని చెప్పి వేస్తున్నాను. మా ఆయన ఉన్నప్పుడే వేస్తే కొంచెం హెల్ప్, ఈ సంచి పట్టుకు బయట పెట్టడానికి హెల్ప్ చేస్తారేమో అనుకున్నాను. ఆయన తుర్రుమని వెళ్ళిపోయిండు, టైం అయింది అనుకుంటా. ఇంక ఇప్పుడు నేనే ఎట్లా చేయాలో ఏమో మరి. ఇంకా ఇంకో ఉడికించింది, చల్లారింది, ఇంకా ఆయిల్ ప్యాకెట్తో వేస్తా, చూపిస్తా కానీ మీకు. ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం ఫోన్ పెట్టడానికి నా ఫోన్ పౌచ్ అది దానికి ఉండడం వల్ల ఫోన్ పౌచ్ తీసి పెడితేనేమో ఫోన్ వలిగిపోతుందేమో అనే భయం. మళ్ళీ ఫోన్ పౌచ్తో పెడితేనేమో స్టాండ్కి అది ఇట్లా లేచి లేచి ఊడిపడినట్టు పడిపోతుంది ఫోను. అందుకోసం అది తీయడం మానేసిన, ట్రైపాడ్ తీయడం. దీనికి చిన్న హోల్ పెట్టుకోవాలి, కట్ చేసుకోవాలి. ఎండాకాలం అంతా పోయిన తర్వాత నేను ఈ ఫ్రై ఇది చేస్తున్నా. అసలు నైట్ అన్నం మిగిలిందని చేస్తున్నా, లేకపోతే నేను ఎందుకు చేస్తాను లేదంటే ఒక గిన్నెలో వాటర్ పెట్టుకున్నా చేయి కడుక్కోవడానికి. ఇప్పుడు ఈ అన్నాన్ని దీంట్లో వేసి ఒత్తుకోవడమే. ఇంకా ఇదిగోండి మంచిగా ఇంట్లో వేసుకున్నా, ఒత్తుకుంటున్నా. నేను ఒత్తక ముందు అది వస్తుంది చూడండి. ఇవాళ జర ఎండ కొడుతుంది, సరే అని ట్రై చేస్తున్నా. ఈ బియ్యం పిండితో పెట్టిన వడియాలు, ఈ ఇట్లా అన్నంతో చేసిన వడియాలు, పప్పుచారు వడియాలు సూపర్ ఉంటాయి. వీడియో చూస్తున్న వాళ్ళు కొంచెం లైక్ ఇవ్వండి, కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా కనిపిస్తుందా మీకు? నేను బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను. ఈరోజు పై పైన ఆరినా కొంచెం 2 రోజులు ఎండుతాయిలే అన్న నమ్మకంతో చేస్తున్నా. నాకు ఇంకా వాన కూడా వచ్చింది అనుకోండి, నా ప్లాన్ మొత్తం కొలాప్స్ ఇంకా. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం వేసేసిన. బయట ఎట్లా పెట్టాలా అని ఆలోచిస్తున్నా ఇప్పుడైతే. ఎట్లా పెట్టాలో ఏమో, ఒక్కదాన్ని. అవి పచ్చిగా ఉన్నాయి కదా, పడిపోతే ఏమని భయం అవుతుంది. వామ్మో. చూడాలి, ఎండ అయితే పర్వాలేదు మంచిగానే వస్తుంది. ఎట్లెట్లనో పెట్టేసిన ఫ్రెండ్స్, ఇట్లనో ఒక అట్లా సోఫా వాళ్ళ మీద పెడదాము అని అనుకున్నా కానీ అవి ఒక దగ్గరకు అయ్యేటట్టున్నాయి. అందుకని కొంచెం ఎండిన తర్వాత పెడతాయి. ఇక బట్టలు అయినాయి, బట్టలు ఆరేసేయాలి.
మొత్తం మీద గిన్నెలు అయితే తోమేసిన. నా పని అయిపోవడానికి ఇంత టైం పడుతుంది ఫ్రెండ్స్. టైం ఎంత అయింది చూడండి, 1:20 అవుతుంది. ఒక్కొక్కసారి 2, 3 కూడా అవుతుంది. చాలామంది అనుకుంటారు, నేనేమో కొంచెం నాకు బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఒక పని చేసి కొంచెం రెస్ట్, ఒక పని చేసి కొంచెం రెస్ట్ అట్లా తీసుకొని చేసుకుంటూ ఉంటాను నేను. కొంతమంది ఏమో లేవగానే స్నానం చేసి పని చేసుకుంటూ ఉంటారు. అట్లా స్నానం చేసి పని చేసుకున్నాక పని అంతా అయిపోయినాక మళ్ళీ స్నానం చేయనట్టే అనిపిస్తుంది. అట్లా నాకు నచ్చదు అనమాట. అందుకోసం అని పని అంతా అయిపోయినాకనే ఫ్రెష్ అవుతాను నేను. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా, చిన్న వ్లాగ్. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.